Hello friends, welcome back to our channel. Saudi అరేబియాలో మసీదుల్లో లౌడ్ స్పీకర్ల వినియోగంపై కీలకమైన మార్పులు చేపట్టబడ్డాయి. కొత్త నిబంధనల మేరకు మసీదుల్లో అజాన్ సమయంలో లౌడ్ స్పీకర్ల వాడకాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. మసీదులో వినిపించే లౌడ్ స్పీకర్ల శబ్దం మూడో వంతు స్థాయిలో ఉండాలని ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆదేశించింది. దేశవ్యాప్తంగా వచ్చిన పలు ఫిర్యాదుల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి అబ్దుల్లా లతీఫ్ అల్ షేక్ స్పష్టం చేశారు. తల్లిదండ్రులు చేసిన ఆరోపణల ప్రకారం మసీదుల నుంచి వచ్చే అధిక శబ్దం వారి పిల్లల నిద్రకు అంతరాయం కలిగిస్తోందని తెలిపారు. స్టేట్ టెలివిజన్లో ప్రసారమైన వీడియోలో మంత్రి మాట్లాడుతూ ప్రార్థన చేయాలనుకునే వారు తప్పనిసరిగా లౌడ్ స్పీకర్ల ఆజాన్ కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. మాత్రమే కాకుండా దేశంలోని రెస్టారెంట్లు, కేఫ్లలో అధిక శబ్దంతో సంగీతాన్ని ఆడించకూడదని కోరుతూ ప్రజలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారని ఆయన వివరించారు. సౌదీ రాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ ఆధ్వర్యంలో దేశం సామాజికంగా వృద్ధి చెందే దిశగా అడుగులు వేస్తోంది. మతపరమైన విషయాలను ప్రజల వ్యక్తిగత జీవితానికి పరిమితం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మార్పులను ప్రవేశపెడుతోంది. ఈ ఆదేశాలు ముస్లింల జీవన విధానంలో భాగమైన మసీదు ప్రకటనల పద్ధతిలో మార్పును సూచిస్తున్నప్పటికీ సౌదీ ప్రభుత్వం తెలిపిన ప్రకారం ఇది ప్రజాహితం కోసమే తీసుకున్న నిర్ణయమని పేర్కొంది. శబ్ద కాలుష్యం వల్ల పాఠశాలలు, ఆసుపత్రులు, నివాస ప్రాంతాల్లో ఉండే చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్నారని తెలిపింది. అందుకే మసీదు లౌడ్ స్పీకర్ వాల్యూమ్ను నియంత్రించాల్సిన అవసరం ఏర్పడిందని వివరించింది. ఇదివరకు కూడా సౌదీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాంటి నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అప్పట్లో కూడా లౌడ్ స్పీకర్ల వాడకాన్ని పరిమితం చేయాలనే ఉత్తర్వులు వెలువడినప్పటికీ ఈసారి కొంతమంది ఆదేశాలను పాటించకపోవడంతో మరింత కఠినమైన ఆంక్షలు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. మరియు ఇక్ అమా సమయంలో మాత్రమే లౌడ్ స్పీకర్లు ఉపయోగించాలని పేర్కొనబడింది. ఇప్పుడు ఆ నిర్ణయాన్ని మరింతగా అమలు చేయడానికి చర్యలు చేపట్టారు. ఇక దేశంలో మతపరమైన చట్టాలు నేడు ఎంతగానో మారుతున్నాయని విశ్లేషకులు పేర్కొంటున్నారు. గతంలో ప్రాధాన్యంగా ఉన్న మత సంస్థల నియంత్రణలు ఇప్పుడు గణనీయంగా తగ్గిస్తున్నారని అంటున్నారు. ఇది సౌదీ అరేబియాలో ప్రగతిశీల దిశగా జరుగుతున్న సంస్కరణల భాగంగా చూస్తున్నారు. మహిళల హక్కుల పెంపు, వినోద రంగానికి అనుమతులు వంటి చర్యల ద్వారా తర్వాత మసీదు శబ్ద నియంత్రణ నిర్ణయం మరొక దశగా భావించబడుతోంది. వివాదాస్పదమైన ఈ నిర్ణయంపై మతపరమైన వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు మత పెద్దలు దీన్ని ఇస్లాం పరంపరలపై దాడిగా అభివర్ణిస్తున్నప్పటికీ మరికొందరు ప్రజల నిత్య జీవితాన్ని దృష్టిలో ఉంచుకుని తీసుకున్న సమంజసమైన చర్యగా కొనియాడుతూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం ఈ చర్య మతం మీద కాకుండా ప్రజల ప్రభుత్వం మాత్రం ఈ చర్య మతం మీద కాకుండా ప్రజల నెమ్మదిని కాపాడుకుందేనని స్పష్టం చేస్తోంది. ఇలాంటి నిర్ణయాలు సౌదీ అరేబియా ప్రస్తుత నాయకత్వం తీసుకుంటున్న మార్పుల వైఖరికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. మసీదు లౌడ్ స్పీకర్ల శబ్దంపై నియంత్రణ విధించడం పట్ల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రయత్నించడమేనని పేర్కొంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.